హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఎనభైల నాటి భారతీయ సినీ తారల రీయూనియన్ చాలా పాపులర్. అయితే ఈ ప్రత్యేక కార్యక్రమం ఎలా మొదలైంది? Legendary pop singer Michael Jackson మరణానికి ఈ రీయూనియన్కు సంబంధం ఏమిటి? ఆ ఇద్దరు ప్రముఖ తారల ఆలోచనే దీనికి నాంది పలికింది. ఇండియన్ సినిమాలో ఎనభై స్టార్స్ రీయూనియన్ చాలా పాపులర్. ఆనాటి stars అంతా ప్రతి ఏడాది కలుస్తుంటారు. చనిపోయినప్పుడు రావడం కాదు, బతికి ఉన్నప్పుడే కలవాలని, తమ ఆనందాలను, బాధలను పంచుకోవాలని, స్నేహాన్ని, తమ అనుబంధాలను మరింత బలపరుచుకోవాలనే ఉద్దేశ్యంతో ఎనభై స్టార్స్ రీయూనియన్ని ప్రారంభించారు. ప్రతి ఏడాది ఎనభై నాటి హీరోలు, హీరోయిన్లు కలుస్తుంటారు. అన్ని విషయాలను పంచుకుంటారు, ఎంజాయ్ చేస్తారు, డాన్సులు చేస్తారు, ఆనాటి జ్ఞాపకాలను నెమరేసుకుంటారు. అందులో భాగంగా ఈ ఏడాదికిగాను శనివారం ఈ ఎనభై రీయూనియన్ జరిగింది. ఈసారి చెన్నైలో రాజ్ కుమార్ సేతుపతి, శ్రీప్రియ ఆతిథ్యం ఇచ్చారు. ఏదో స్టార్ హోటల్స్లో కాకుండా తమ ఇంట్లోనే ఈ రీయూనియన్ నిర్వహించడం విశేషం. ఇందులో మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్తో పాటు జాకీ ష్రాఫ్, శరత్ కుమార్, రాజ్ కుమార్ సేతుపతి, శ్రీప్రియ, నదియా, సుహాసిని, రమ్యకృష్ణన్, జయసుధ, సుమలత, రెహమాన్, ఖుష్బూ, భాగ్యరాజ్, పూర్ణిమా భాగ్యరాజ్, లెస్సీ, నరేష్, సురేష్, శోభన, మేనక, రేవతి, ప్రభు, జయరాం, అశ్వతి జయరాం, సరిత, భానుచందర్, మీనా, లత, స్వప్న, జయశ్రీ, రాధ వంటి వారు ఇందులో పాల్గొన్నారు. మూడేళ్ల గ్యాప్ తర్వాత ఇది నిర్వహించారు. గతేడాదినే కలవాలని భావించారు. కానీ చెన్నైలో వరదల కారణంగా బ్రేక్ పడింది. దీంతో ఈ శనివారం అందుకు వేదికగా మార్చారు. దీనిపై చిరంజీవి స్పందిస్తూ, ఎనభై నాటి ప్రియమైన స్నేహితులతో కూడిన ఈ రీయూనియన్ జ్ఞాపకాల మార్గంలో ఒక నడకలా ఉంటుంది. నవ్వు, వెచ్చదనం, దశాబ్దాలుగా మనం పంచుకున్న అదే విడదీయరాని బంధంతో నిండి ఉంటుంది. చాలా అందమైన జ్ఞాపకాలు అయినప్పటికీ ప్రతి సమావేశం మొదటి మీటింగ్ లాగే ఫ్రెష్గా అనిపిస్తుంది అని చిరంజీవి ట్వీట్ చేశారు. సుహాసిని, లెస్సీ, ఖుష్బూ సైతం తమ ఆనందాలను పంచుకున్నారు. అయితే ఎనభై నాటి స్టార్స్ రీయూనియన్ అనేది ఎలా ప్రారంభమైంది? ఈ ఆలోచన ఎవరికి వచ్చింది? దీనికి legendary pop singer, dancer Michael జాక్సన్కి ఉన్న సంబంధం ఏంటనేది చూస్తే, ఓ రోజు హీరోయిన్ సుహాసిని మరో హీరోయిన్ లిస్సీని కలిసేందుకు వాళ్ల ఇంటికి వెళ్ళింది. లిస్సీ దర్శకుడు ప్రియదర్శన్ భార్య. వీరిద్దరూ సరదాగా కలిసిన సమయంలోనే మైఖేల్ జాక్సన్ చనిపోయారు. ఆయన అంత్యక్రియలకు హాలీవుడ్తో పాటు ప్రపంచ సెలబ్రిటీలు హాజరయ్యారు. భారీగా అంతిమయాత్ర జరుగుతుంది. ఆ సందర్భాన్ని చూసిన సుహాసిని, లిస్సీ, మైఖేల్ జాక్సన్ బతికి ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆయన చనిపోతే అందరూ వచ్చారు. అప్పుడు వచ్చి ప్రయోజనం ఏంటని సుహాసిని, లిస్సీ మాట్లాడుకున్నారు. ముందే మనం ఎందుకు కలవకూడదని భావించారు. తమకు వచ్చిన ఆలోచనని అందరితో పంచుకున్నారు. ఈ ఇద్దరు అప్పటి stars అందరికీ ఫోన్ చేశారు. హీరోలు, హీరోయిన్లందరికీ ఫోన్ చేసి ఈ విషయాన్ని చెప్పారు. అందులో మొదటగా భానుచందర్కి వెల్లడించారు.
ఆయన కూడా why not అని భావించారు. తనవంతుగా అందరితో మాట్లాడారు. అంతా ఓకే అనుకున్నారు. అప్పటి నుంచి కలవడం ప్రారంభించారు. అప్పటి నుంచి కలుస్తూనే ఉన్నారు. ఒక్కో ఏడాది ఒక్కో స్టార్ ఆతిథ్యం ఇస్తారు. మధ్య మధ్యలో కొన్నిసార్లు గ్యాప్ వచ్చినా, ఏమాత్రం అవకాశం ఉన్నా అంతా కలుస్తూనే ఉన్నారు. ఇందులో Tollywood, Kollywood, Bollywood, Mollywood, Sandalwood stars అంతా కలుస్తున్నారు. తమ మధ్య స్నేహాన్ని, ప్రేమ, అనుబంధాలను పంచుకుంటున్నారు. అయితే ఈ కలయిక వెనుక ఒక నిబంధన కూడా ఉంది. ఇందులో ఎనభై నాటి stars మాత్రమే కలుస్తారు. ఫ్యామిలీకి అనుమతి లేదు. అప్పటి హీరో హీరోయిన్లు జంటలు అయితే కలవొచ్చు, అంతేకాని తమ పార్టనర్స్, పిల్లలు కలవడానికి లేదు. ఇదొక నిబంధనలా పెట్టుకుని వస్తున్నారు. ఫ్యామిలీస్ వస్తే అంత ఫ్రీగా ఉండలేరు, తమ జ్ఞాపకాలను పంచుకోలేరు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారట. ఈ విషయాలను నటుడు భానుచందర్ ఆ మధ్య ఐ డ్రీమ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. తాజాగా ఎనభై స్టార్స్ రీయూనియన్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఫ్యాన్స్ హ్యాపీ అవుతున్నారు. ఇలా మైఖేల్ జాక్సన్ మరణం నుంచి స్ఫూర్తి పొంది ప్రారంభమైన ఈ ఎనభైల స్టార్స్ రీయూనియన్ దశాబ్దాలుగా స్నేహబంధాలను పటిష్టం చేస్తూ వస్తోంది. ఇది కేవలం ఒక సమావేశం కాదు, పాత జ్ఞాపకాలను పంచుకుంటూ కొత్త బంధాలను ఏర్పరచుకునే ఒక పండుగ.